ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోవాలంటే హోదా కావాలి, ఒక పదవి కావాలంటే అర్హత ఉండాలి. ఎవరో ఏదో చెబితే అది చెల్లదు.
అంతమందిలో ఆడపిల్లని అన్ని మాటలు ఎలా అనగలం బ్రహ్మన్న?
అసలే సత్య నీ మీద ద్వేషంతో ఉంది. ఇప్పుడు ఇలా చేస్తే ఆ ద్వేషం మరింత ఎక్కువైపోతుంది కదా బ్రహ్మ.
పెరగనివ్వండి. ఆ ద్వేషాన్నే నా ఆయుధంగా మార్చుకుంటాను. సత్యని బయటకు తీసుకొస్తాను. వారసత్వం అంటే పదవి కాదు, బాధ్యత. నిప్పుల కొలిమిలో కాలితేనే ముడి బంగారం ఆభరణం అవుతుంది. గొంగళి పురుగులా నలుగురిలో అవమాన పడ్డాకే అది సీతకోక చిలుకలా మారి ఎగరగలుగుతుంది. తప్పదు. రేపు సత్యకు ఇది యాసిడ్ టెస్ట్.
సత్య పీకేఆర్ గారు కూతురు, ఆ హోదా చాలు తనకి.
పీకేఆర్ కూతురంటే వాళ్ళ ఇంట్లో గొప్ప, మాకు కాదు. మీ మీద అంత ఇష్టం ఉంటే మిమ్మల్ని ఆవిడ నెత్తి మీద పెట్టుకోమనండి, మా నెత్తి మీద పెట్టి రుద్దొద్దు.
నేనిక్కడ నిలబడ్డానికి, మాట్లాడ్డానికి నా అర్హత ఏంటి అని కొందరు అనుమానపడుతున్నారు. వాళ్ళకి చెప్తున్నాను, ఇది సంజాయిషి కాదు, నా సమాధానం. మా నాన్న పీకేఆర్ ఈ పార్టీని నడిపించటానికి, రాష్ట్రాన్ని పాలించటానికి ఆయన లైఫ్ అంతా మీతోనే ఉన్నారు. మీరందరూ బాగున్నారు, కానీ నేనేం పోగొట్టుకున్నానో తెలుసా? నా బాల్యం, my beautiful childhood. అమ్మలేని ఏడేళ్ల చిన్నపిల్ల, అప్పుడే పుట్టిన ఇంకో పసిబిడ్డని ఒళ్ళో పెట్టుకొని రాత్రి పగలు నాన్న ఇంటికొస్తాడని ఎదురు చూసిన కొన్ని వందల రోజుల బాధ, అది నా అర్హత కాదా? మన పార్టీ, మన జనం భగవద్గీతలా భావించే గొంతులేని వాళ్ల గళం అనే పుస్తకాన్ని మా నాన్న నాకు చెప్తూ ఉంటే ప్రతి అక్షరమూ రాసింది నేను. అందులో ప్రతి ఆలోచన ఆయన రక్తం మరిగి పుట్టిందైతే నేను ఆయన రక్తాన్నే. అది నా అర్హత కాదా? డైరెక్ట్గా నేనెప్పుడూ పార్టీలో లేకపోవచ్చు, కానీ పార్టీ నాలో చిన్నప్పటి నుంచి ఉంది. మీరే నా కుటుంబం, ఇదే నా ఇల్లు. నా ఫ్యామిలీతో నేను మాట్లాడడానికి నాకు అర్హత కావాలా? చెప్పండి.
మేడం, మీ అర్హతల గురించి మాకేం అభ్యంతరం లేదు. జై గారు మీ భర్తనే అర్హత తప్ప ఇంత పెద్ద పార్టీకి ప్రెసిడెంట్ అయ్యే అర్హత ఏముందో చెప్పండి.
All right, ఇక్కడంతా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. And I can understand that. P K R ఫ్యామిలీని పార్టీకి దూరంగా ఉంచాలని కుట్ర జరుగుతుంది. మీ అందరూ అనుకున్నట్టు అర్హత నాకు లేదనుకుంటే పీకేఆర్ వారసురాలైన సత్యకు అర్హత ఉంది కదా.
జై.
I know what I'm doing Satya. Janajagruti party నూతన అధ్యక్ష పదవికి సత్య పేరుని నేను ప్రకటిస్తున్నాను. ఆపే ధైర్యం కానీ అడ్డుకునే దమ్ము కానీ ఎవరికైనా ఉంటే మోస్ట్ welcome.
Janajagruti party నూతన అధ్యక్షురాలు శ్రీమతి సత్యప్రియ గారికి నా అభినందనలు. Congratulations and all the very best. తప్పకుండా తను ఈ పరీక్షలో నెగ్గుతుందన్న నమ్మకం నాకుంది. కారణం తను పీకేఆర్ రక్తం.
సత్యప్రియ గారి నాయకత్వం, సత్యప్రియ గారి నాయకత్వం, సత్యప్రియ గారి నాయకత్వం, సత్యప్రియ గారి నాయకత్వం.
సత్యని మీటింగ్కి తీసుకొచ్చి భలే స్ట్రోక్ ఇచ్చావు జై. నువ్వు వేసిన స్కెచ్కి బ్రహ్మలాంటోడే మూసుకుని పోయాడు. ఆ నలభై మంది ఎమ్మెల్యేని కూడా మన వైపు లాగేశావంటే నీకు గుడి కట్టిచ్చేస్తానయ్యా.
కొంచెం వెయిట్ చేయండి వరం గారు, అసలు విషయం రేపు చూస్తారు.
వెళ్ళక తప్పదంటున్నావు. ఎక్కడికైనా వెళతావమ్మా.
ఇప్పటి వరకు మీరు నాకు చేసిన సాయం చాలా ఎక్కువ అన్నయ్య. ఇక నేను మీ మీద ఆధారపడలేను. వెళ్తాను,
చూడమ్మా, ఈ ఆశ్రమం మనలాంటి అనాథలకు రక్షణాలయం. బయట ప్రపంచంలో ఇమడలేకే కదా మనందరం ఇక్కడే చేరుకున్నాం. మళ్ళీ అక్కడికే వెళ్తానంటున్నావు. ఎలా నెగ్గుకురాగలవు?
వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నన్ను ఇంకా ఆపకన్నయ్య.
సరే, నీ ఇష్టం. ఇది ఉంచమ్మా, కాదనుకో, తీసుకో. జాగ్రత్తమ్మా. తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దింపేసి రండి.
అట్టాగేనయ్యా.
చూడమ్మా, నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నీకంటూ ఓ పుట్టిల్లుంది. అలాగే ఈ అన్నయ్య ఉన్నాడు, మర్చిపోకు.
మీరెన్నైనా చెప్పండి, ఆ దేవుడి లాంటి మనిషిని మోసం చేయడం తప్పండి.
ఇది మోసం కాదే, నేను నీతో కలిసి ఉండాలనే ఆశ.
లాస్ట్ మంత్ నీ క్రెడిట్ కార్డ్ నుంచి అన్నెసెసరీ ట్రాన్సాక్షన్స్ ఏంటి? అంత అవసరమే వచ్చింది నీకు?
అక్క ప్లీజ్ గివ్ మీ బ్రేక్, అసలే హెడేక్గా ఉంది.
సత్య, మళ్ళీ స్టార్ట్ చేశారా?
వద్దు వద్దు అని చెప్పినా మీరిచ్చారు కదా credit card. Last month three and half lakhs cash withdraw చేసింది. ఎందుకని అడిగితే నోరు మీద పెట్టలేదు. ఒక్కటిస్తే కదా.
సత్య స్టాప్. జాన్వి చిన్నపిల్లేం కాదు, you know that.
నేను కాదు, మీరే దాన్ని చిన్నపిల్లలా చూస్తూ బాగా చనువిస్తున్నారు.
I know. నువ్వు వెళ్ళి ఎన్ఎన్టీవీ న్యూస్ చూడు.
What?
There's something important and you'll feel better.
Don't support her Jai. దీని వాలకం చూస్తుంటే something is wrong.
You go, I'll handle her. Go. Local drugs వాడుతున్నావా? కావాలంటే నన్ను అడగమన్నానుగా. టెంప్టింగ్గానే ఉన్నావు, కానీ నీకంటే ఇంపార్టెంట్ విషయం నాకు బయట ఇంకోటి ఉంది. Say no to local drugs.
చెప్పండి రేణు గారు, మీకు జరిగిన దారుణమైన అన్యాయం గురించి పోలీసులతో చెప్పకుండా ఎన్ఎన్టీవీ ఛానల్లోనే మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు?
భయం వేసిందండి. ఆయనకున్న పేరు పరపతి వాడి నన్ను నా బిడ్డని ఏదైనా చేస్తాడేమో అని భయం వేసింది.
భయపడకండి, మీకు న్యాయం జరిగే వరకు మా ఎన్ఎన్టీవీ ఛానల్ మీతో కలిసి పోరాడుతుంది. చెప్పండి.
నన్నెవడో మోసం చేసి పారిపోయాడని అందరితో అబద్ధం చెప్పాను, కానీ వీడు బ్రహ్మకు నాకు పుట్టిన బిడ్డ.
అన్నా అని పిలిచివి, అబద్ధం ఆడుతీవి. నిన్ను ఎత్తుకపోయి ఎడ్గడ్డకు పెట్ట, నిన్ను నరికయ్యా.
ఇది నీ ప్లానా, జయదేవ్ ప్లానా?
నాకు టీఆర్పీ కావాలి, వాళ్ళకి పొలిటికల్ ప్రాఫిట్ కావాలి. సో ఎవరి ప్లాన్ అయితే ఏంటి?
అందరి ముందు అన్నయ్య అని పిలవమనేవాడు. నరకం అనుభవించాను ఆశ్రమంలో. నా ఒక్క విషయమే కాదు, అక్కడ ఆశ్రమాన్ని అడ్డెట్టుకుని బ్రహ్మ ఇలాంటి ఘోరమైన పనులు ఎన్నో చేస్తున్నాడు. ఎంతో మంది నరకం అనుభవిస్తున్నారు. దయచేసి నాకు నా బిడ్డకి రక్షణ కల్పించండి, న్యాయం చేయండి.
ఇదండి రేణుకకి జరిగిన అన్యాయం. పెద్ద మనుషుల ముసుగుల్లో ఉంటూ వాళ్ళు చేసే ఘోరాలు వింటుంటే ఈ సమాజం ఎటువైపు వెళ్తోందా అనిపిస్తుంది. ఇలాంటి వారికి శిక్ష పడేంత వరకు ఎన్ఎన్టీవీ పోరాటం ఆగదు.
ఈ విషయం వదలకూడదు.
ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి మన సత్తా పార్టీ ఉందని మర్చిపోవద్దు.
నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ సెన్సేషన్ అయింది సార్. కానీ బ్రహ్మ ఎలా రియాక్ట్ అవుతాడో అని కొద్దిగా భయంగా ఉంది సార్.
ఇప్పటి నుంచి ప్రొఫెషనల్గా కాకుండా పొలిటికల్గా థింక్ చేయి. అప్పుడు బ్రహ్మ ఏంటి, వాడు పైన ఉన్నోడు కూడా కిందకు రావాల్సిందే.